అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఆగస్టు నెల జీతాలు, పెన్షన్లు ఒకటి సెప్టెంబర్ ఒకటి మరియు రెండు తారీఖున జమ అయ్యే ట్రెజరీల లిస్ట్ అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రీచ్ అవుతాయి. అలాగే ఆగస్టు నెలకు సంబంధించినటువంటి జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ News అనేది ఇస్తూనే ఉంటాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే, రెగ్యులర్ పేరోల్ అనేది eighteenth to twenty fifth in the month అనేది జరి అయిపోయిందనమాట. సో కాబట్టి మన డీడీఓలు బిల్స్, ఉద్యోగ పెన్షనర్ల జీతాల పెన్షన్ల బిల్స్ అయితే అప్లోడ్ చేయడం కంప్లీట్ అయిపోయింది. సో డీడీఓల చేత అప్లోడ్ చేయబడినట్టు బిల్లు అన్నీ కూడా మనకు ఆల్మోస్ట్ అన్ని బిల్లు ఎస్టీఓ గారి చేత అప్రూవల్ పొంది ఇప్పుడు బిల్ నెంబర్స్ జనరేట్ అయ్యి తర్వాత పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయండి. సో ఉద్యోగ పెన్షన్స్ అందరికీ కూడా ఇప్పుడు పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి, చెక్ చేయండి. ఇక్కడ మనం చూస్తున్నాం పెన్షనర్ యొక్క పే స్లిప్ అండి ఇది. సో ఖచ్చితంగా మన యొక్క ఎర్నింగ్స్ మరియు డిడక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి లిస్ట్ అనేది మనము ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటాలి. So net amount, gross amount కూడా చెక్ చేసుకోవాలి. సో పే స్లిప్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అన్నట్టయితే మనం గూగుల్లోకి వెళ్ళి నిధి అనే నిధి పోర్టల్ని టైప్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి, నెక్స్ట్ పేజ్లో అయితే మన పాస్వర్డ్ ఎంటర్ చేస్తాము. తర్వాత మనము ఈ పేజ్లోకి రీడైరెక్ట్ అవుతాము. ఇక్కడ బాటంలో మనం చూసుకున్నట్లయితే Employee సెల్ఫ్ సర్వీస్ దగ్గర మనకు Employee పే స్లిప్ అనేది ఉంది. దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మనం ఇక్కడ రీడైరెక్ట్ అవుతాము. ఇక్కడ మనము మంత్, ఇయర్ సెలెక్ట్ చేసుకున్న కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు సెలెక్ట్ చేసిన మంత్, ఇయర్కి సంబంధించి బిల్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో బిల్ నెంబర్ అయితే ఇక్కడ చూపిస్తుంది. దీనిపైన మనము వ్యూ పే స్లిప్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా పే స్లిప్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది ఉద్యోగులకు సంబంధించిన పే స్లిప్ అండి. ఇక్కడ మీరు ఇక్కడ కూడా మీ డీటెయిల్స్ మరియు ఎర్నింగ్స్, డిడక్షన్స్, అలాగే గ్రాస్ అమౌంట్ ఎంత వచ్చింది, నెట్ అమౌంట్ ఎంత వచ్చింది చెక్ చేసుకోండి. ఫైనల్గా మీరు ఈ పే స్లిప్ అనేది పీడిఎఫ్ ఫార్మేట్లో డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు మీ మొబైల్లోనే. సో ఎవ్రీ మంత్ అయితే మనం చేసే ప్రాసెసే. ఇక నెక్స్ట్ మన బిల్ పేమెంట్ పెండింగ్ స్టేటస్ కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఒక బిల్లు స్టేటస్ చెక్ చేయగా ఈ బిల్లు వచ్చేసి ఎస్టీఓ గారి దగ్గర అప్రూవల్ పొందింది, కానీ బిల్ not approval స్టేజ్లోనే ఉంది. సో ఈరోజు ఈ బిల్ అనేది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే గ్రీన్ ఛానల్కి అయితే వెళ్తుందన్నమాట.
సో ఇక్కడ డేట్ ఇవన్నీ కూడా మనకు ఎప్పుడు అప్రూవల్ చేసారు అన్నీ కూడా డీటెయిల్స్ ఉంటాయి. సో ఇక్కడ మనం మరికొన్ని బిల్స్ చెక్ చేయగా ఈ విధంగా అయితే రావడం జరిగింది. కొన్ని బిల్స్ అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. సో ఇటువంటి బిల్ అన్ని కూడా సెప్టెంబర్ ఒకటో తేదీన జమ అయ్యేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మూడు వేల కోట్ల రూపాయలను ఆర్బీఐ నుంచి సమీకరణ జరిగింది, అందరికీ తెలిసిందే అండి. సో మొత్తం ఉద్యోగ పెన్షన్కి సంబంధించినటువంటి ఐదు వేల ఐదు వందల కోట్లకు గాను మూడు వేల కోట్లు ఆర్బీఐ ఆర్బీఐ బాండ్ల వేలం ద్వారా రావడం జరిగింది. మిగతా అమౌంట్ స్టేట్ గవర్నమెంట్ అయితే ఆర్బీఐ కుబేర్లో ఫండ్ అనేది నిక్షిప్తం చేసి ఉందన్నమాట. సో ఈ కుబేర్లో వన్స్ డబ్బులు ఉన్నట్లయితే సో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగానే మనకు జీతాలు మరియు పెన్షన్ బిల్స్ అన్నీ కూడా ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటాయి. ఈ కుబేర్ స్టేజ్కి చేరుకున్న బిల్స్ అయితే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవడము, అలాగే తర్వాత మనకు శాలరీ కానీ పెన్షన్ కానీ పేమెంట్ సక్సెస్ కావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ప్రతి నెల పంపిణీ చేసేటటువంటి ఏదైతే భరోసా పెన్షన్లు ఉంటాయో వాటిని ఒకరోజు ముందుగానే అంటే ఆగస్టులో రెండు సార్లు మనకైతే పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. ఎవరైనా సెప్టెంబర్ ఒకటో తేదీ ఆదివారం అయినట్లయితే సెప్టెంబర్ రెండో తేదీ పంపిణీ చేస్తూ ఉంటారు. కానీ కూటమి ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్స్కి తో పాటుగా సామాజిక పెన్షన్లకు కూడా అనుకూలంగా ఉండాలి అని చెప్పేసి ఒక రోజు ముందుగానే మేము ఇచ్చేస్తున్నాం అని చెప్పేసి ఇలా జమ చేయడం జరిగింది. సో కాబట్టి ఖజానా డబ్బులు అయితే ఉంది కాబట్టి మనకు సంబంధించి సో ఈ విధంగా ఉద్యోగ పెన్షనర్లకి కూడా సండే సండే సెప్టెంబర్ ఒకటో తేదీని జమ అవుతాయన్నమాట. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ బిల్స్ అన్నీ కూడా. సో ఈ విధంగా ఇక్కడ సామాజిక పెన్షన్లు ఎవరైనా ఒక ముప్పై ఒకటో తేదీ మిస్ అయితే రెండో తేదీ వచ్చి వాళ్ళకి ఇస్తారు. సో మనకు ట్రెజరీల వారీగా జమ అయ్యే ఒకటో తేదీ మరియు రెండవ తేదీన జమ అయ్యే ట్రెజరీల లిస్ట్ అయితే ఇక్కడ ఉంది, ఒకసారి పరిశీలిద్దాము. శ్రీకాకుళము, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, సోంపేట, విశాఖపట్నము, అనకాపల్లి, భీమునిపట్నము, చోడవరము, యలమంచిలి, నర్సీపట్నము, పాడేరు, వెస్ట్ గోదావరి, భీమ భీమవరము, చింతపూడి చింతలపూడి, అలాగే గోపాలపురము, కొవ్వూరు, నర్సాపురము, నిడదవోలు, విజయవాడ వెస్ట్, విజయవాడ ఈస్టు, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరము, అవనిగడ్డ, అదేవిధంగా తెనాలి, ఆమదాలవలస, ఇచ్చాపురము, కోటబొమ్మాళి, ఇక్కడ కొత్తూరు, పాతపట్నము, శ్రీకాకుళము, రణస్థలము, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, నర్సా నర్సరావుపేట, అనకాపల్లి, విశాఖపట్నము, పాలకొల్లు, పోలవరము, తాడేపల్లిగూడెము, నందిగామ, కైకలూరు, జగ్గయ్యపేట, చిత్తూరు, మదనపల్లి, చిత్తూరు డిటిఓ మరియు చిత్తూరు ఎస్టీఓ. ఇక్కడ బంగారుపాలెము, చంద్రగిరి కోట, గుంతకల్లు, గుత్తి, అన అనంతపురము, పెనుగొండ, ధర్మవరము, సత్తెనపల్లి, రేపల్లె, పొన్నూరు, మంగళగిరి, మంచిర్యాల. సో ఈస్ట్ గోదావరి, ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురము, అద్దంకి, మార్కాపురము, కందుకూరు, హిందూపురం, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూర్, గూడూరు, కావలి, నెల్లూరు, సాలూరు, అలాగే పార్వతీపురము, గజపతి నగరము, బొబ్బిలి, శృంగవరపుకోట, భోగాపురము, విజయనగరము. సో ఈ విధంగా మనం చూసుకున్నాం స్క్రీన్ పైన ఈ ట్రెజరీల పరిధిలో అన్నీ కూడా మనకు ఒకటి మరియు రెండవ తేదీలోనే జమ అయ్యేదానికి ఆస్కారం ఎక్కువగా ఉందండి. సో ఈ ఈ ట్రెజరీ పరిధిలలో అన్నీ కూడా సో ఎప్పట్లాగే ఈ నెల కూడా మనకు ఒకటి మరియు రెండు తేదీలలో పూర్తి స్థాయిలో జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేదానికి ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవడం జరిగిందనమాట. సో ఇదే విధంగా మనకు సో ఇవన్నీ లక్కిరెడ్డిపల్లె, ముద్దునూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధవటం, మైదుకూరు, శ్రీకాళహస్తి, సత్యవీడు, పుంగనూరు, పీలేరు, పాకల, నగిరి, తంబళ్లపల్లి, తంబేడు, కర్నూలు, నందికొట్కూరు వీటన్నిటిలో కూడా మనకు సో ఆల్మోస్ట్ ఒకటి రెండు తేదీలలోనే జీతాలు, సో Employee సంబంధించి శాలరీసు, పెన్షన్ సంబంధించి పెన్షన్లు దాదాపుగా జమ అవుతాయి. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారము. వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బిల్లు పేమెంట్ పెండింగ్ స్టేటస్ ఎలా ఉంది అనేది దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.